25 ఈ కొత్తూరు మండలంలోని భవానీనగర్ కాలనీ, అంబేద్కర్ కాలనీ, నారాయణగూడ కాలనీలో కార్డన్ సర్చ్ యాక్టివిటీ చేస్తాం జరిగింది. దీంట్లో మొత్తంగా మా armed reserve police, CCS, SOT task force, traffic, మా శంషాబాద్ జోన్ సంబంధించిన ల్యాండ్ ఆర్డర్ పోలీసు అందరూ ఒక 180 మెంబర్స్ వరకు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా శంషాబాద్ జోన్ ఉన్న పోలీస్ స్టేషన్ మొత్తంలో క్రైమ్ ప్రోన్ ఏరియాస్ ఎక్కడెక్కడ మనకి bodily offence, property offence, gutka, narcotics, ఈ అన్ని విధాల క్రైమ్స్ రిపోర్ట్ అయితే అన్ని కూడా డిమార్కెట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఏరియా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మీరు ఏరియా యొక్క డెమోగ్రఫీ చూస్తే కూడా మోస్ట్ మైగ్రెంట్ లేబర్స్ ఉంటా ఉంటారు. మనకున్న ఇండస్ట్రియల్ ఏరియాకి సపోర్ట్గా అందరూ మైగ్రెంట్ లేబర్స్ మనకి బీహార్, యూపీ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, వెస్ట్ బెంగాల్ నుంచి ఎక్కువ వచ్చి సెటిల్ అయ్యి పని కోసం ఉండి టెంపరీగా ఉండి మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా ప్రాపర్ రెగ్యులేషన్ అనేది లేకుండా అయింది. యాక్చువల్లీ దీనికి రెగ్యులేషన్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు వచ్చిన మైగ్రెంట్ లేబర్ కూడా ఒక సెన్స్ ఆఫ్ ఇన్సెక్యూరిటీతో ఉంటా ఉంటారు. ఇక్కడ వాళ్ళకు ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కలిగడానికి, వాళ్ళకి మాకున్న గ్యాప్ పోగొట్టడానికి, ఇక్కడ ఉన్న illegal activities, unsocial elements, complaints అన్ని కూడా అడ్రస్ చేయడానికి యాక్టివిటీ చేస్తాం జరిగింది. ముఖ్యంగా దీనికి పబ్లిక్ కూడా మంచి కోఆపరేట్ చేయడం జరిగింది. దీంట్లో ఈరోజు చేసిన యాక్టివిటీలో మొత్తం ఒక 31 వెహికల్స్, నెంబర్ ప్లేట్స్ లేనివి, డాక్యుమెంట్ లేని వెహికల్స్ అన్ని సీజ్ చేయడం జరిగింది. అట్లనే ఇల్లీగల్ గ్యాస్ ఫిల్లింగ్స్ ఒక 11 సిలిండర్స్ ఒక 2 ప్లేసెస్లో తీసుకుని అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ గుట్కా కూడా 10 kgs gutka కూడా సీజ్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ ఉన్న రౌడీ షీటర్స్, సస్పెక్ట్ షీటర్స్ కూడా చెక్ చేయడం జరిగింది. ఇంట్లో ఉన్నారా లేదా, వాళ్ళ కరెంట్ యాక్టివిటీస్ కూడా చెక్ చేసుకుని అప్డేట్ చేసుకోవడం జరిగింది మా యాప్లో. అట్లనే ముఖ్యంగా గాంజా చాక్లెట్స్ ఒక 84 చాక్లెట్స్ దొరకడం జరిగింది ఒక టీ స్టాల్లో. అట్లనే ర్యాండమ్గా సస్పెక్ట్ ఉన్న మనుషులపైన డ్రగ్ టెస్టింగ్ కూడా చేస్తాం జరిగింది. మా sniffer dogs, narcotics trained sniffer డాగ్తో కూడా ఏరియా అంతా కూడా మనం సెర్చ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రాపర్గా లీగలైజ్ చేసుకుని ఫర్దర్ యాక్షన్ కోసము కోర్టుకు పంపుతూ ఉంటాము. దీనికి కోఆపరేట్ చేసిన మీడియా మిత్రులకి, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా పోలీస్ సిబ్బంది అందరూ కూడా భారీ ఎత్తున మా అడిషనల్ డీసీపీ గారు, ఏసీపీ గారు, మా ఇన్స్పెక్టర్స్, మా కానిస్టేబుల్ ఆఫీసర్స్ వరకు కూడా అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముందు కూడా ఇట్లాంటి యాక్టివిటీస్ మా క్రైమ్ ప్రోన్ ఏరియాస్ అన్ని కవర్ అయ్యే వరకు కూడా ముందు ముందు అన్ని కూడా
అంటే ఇప్పుడు అన్ని కేసులు వేసారా?
అన్ని కేసులు
అన్ని కేసులు అన్ని లీగలైజ్.
అన్ని లీగలైజ్ చేస్తాం. 25 ఈ కొత్తూరు మండలంలోని భవానీనగర్ కాలనీ, అంబేద్కర్ కాలనీ, నారాయణగూడ కాలనీలో కార్డన్ సర్చ్ యాక్టివిటీ చేస్తాం జరిగింది. దీంట్లో మొత్తంగా మా armed reserve police, CCS, SOT task force, traffic, మా శంషాబాద్ జోన్ సంబంధించిన ల్యాండ్ ఆర్డర్ పోలీసు అందరూ ఒక 180 మెంబర్స్ వరకు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా శంషాబాద్ జోన్ ఉన్న పోలీస్ స్టేషన్ మొత్తంలో క్రైమ్ ప్రోన్ ఏరియాస్ ఎక్కడెక్కడ మనకి bodily offence, property offence, gutka, narcotics, ఈ అన్ని విధాల క్రైమ్స్ రిపోర్ట్ అయితే అన్ని కూడా డిమార్కెట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఏరియా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మీరు ఏరియా యొక్క డెమోగ్రఫీ చూస్తే కూడా మోస్ట్ మైగ్రెంట్ లేబర్స్ ఉంటా ఉంటారు. మనకున్న ఇండస్ట్రియల్ ఏరియాకి సపోర్ట్గా అందరూ మైగ్రెంట్ లేబర్స్ మనకి బీహార్, యూపీ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, వెస్ట్ బెంగాల్ నుంచి ఎక్కువ వచ్చి సెటిల్ అయ్యి పని కోసం ఉండి టెంపరీగా ఉండి మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా ప్రాపర్ రెగ్యులేషన్ అనేది లేకుండా అయింది. యాక్చువల్లీ దీనికి రెగ్యులేషన్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు వచ్చిన మైగ్రెంట్ లేబర్ కూడా ఒక సెన్స్ ఆఫ్ ఇన్సెక్యూరిటీతో ఉంటా ఉంటారు ఇక్కడ. వాళ్ళకు ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కలిగడానికి, వాళ్ళకి మాకున్న గ్యాప్ పోగొట్టడానికి, ఇక్కడ ఉన్న illegal activities, unsocial elements, complaints అన్ని కూడా అడ్రస్ చేయడానికి యాక్టివిటీ చేస్తాం జరిగింది. ముఖ్యంగా దీనికి పబ్లిక్ కూడా మంచి కోఆపరేట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ రోజు చేసిన యాక్టివిటీలో మొత్తం ఒక 31 వెహికల్స్, నెంబర్ ప్లేట్స్ లేనివి, డాక్యుమెంట్ లేని వెహికల్స్ అన్ని సీజ్ చేయడం జరిగింది. అట్లనే ఇల్లీగల్ గ్యాస్ ఫిల్లింగ్స్ ఒక 11 సిలిండర్స్ ఒక 2 ప్లేసెస్లో తీసుకుని అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ గుట్కా కూడా 10 kgs gutka కూడా సీజ్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ ఉన్న రౌడీ షీటర్స్, సస్పెక్ట్ షీటర్స్ కూడా చెక్ చేయడం జరిగింది. ఇంట్లో ఉన్నారా లేదా, వాళ్ళ కరెంట్ యాక్టివిటీస్ కూడా చెక్ చేసుకుని అప్డేట్ చేసుకోవడం జరిగింది మా యాప్లో. అట్లనే ముఖ్యంగా గాంజా చాక్లెట్స్ ఒక 84 చాక్లెట్స్ దొరకడం జరిగింది ఒక టీ స్టాల్లో. అట్లనే ర్యాండమ్గా సస్పెక్ట్ ఉన్న మనుషులపైన డ్రగ్ టెస్టింగ్ కూడా చేస్తాం జరిగింది. మా sniffer dogs, narcotics trained sniffer డాగ్తో కూడా ఏరియా అంతా కూడా మనం సెర్చ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రాపర్గా లీగలైజ్ చేసుకుని ఫర్దర్ యాక్షన్ కోసము కోర్టుకు పంపుతూ ఉంటాము. దీనికి కోఆపరేట్ చేసిన మీడియా మిత్రులకి, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా పోలీస్ సిబ్బంది అందరూ కూడా భారీ ఎత్తున మా అడిషనల్ డీసీపీ గారు, ఏసీపీ గారు, మా ఇన్స్పెక్టర్స్, మా కానిస్టేబుల్ ఆఫీసర్స్ వరకు కూడా అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ జరిగింది. ముందు కూడా ఇట్లాంటి యాక్టివిటీస్ మా క్రైమ్ ప్రోన్ ఏరియాస్ అన్ని కవర్ అయ్యే వరకు కూడా ముందు ముందు అన్ని కూడా
అంటే ఇప్పుడు అన్ని కేసులు వేసారా?
అన్ని కేసులు.
302 అన్ని కేసులు అన్ని లీగలైజ్.